అందరికీ నమస్కారం. నేను మీ #MD from Maro Kurukshetram news channel. Welcome to today story board. ఈరోజు స్టోరీ బోర్డ్లో మనం ఒక వ్యక్తి గురించి తెలుసుకోబోతున్నాం. ఆ వ్యక్తి ఎవరో కాదు, మనకి భారతదేశానికి, ఇండియాకి క్రికెట్లో ప్రాతినిధ్యం వహించాడు. క్రికెట్లో అతని ఇన్నింగ్స్ మధ్యలోనే ఆగిపోయింది. కానీ రాజకీయాల్లో తన ఇన్నింగ్స్ అలా ఆగిపోకూడదని చెప్పి ఆచితూచి అడుగులు వేసి క్షేత్రస్థాయిలో పనిచేసి ఒక పార్టీలో జాయిన్ అవ్వడానికి సిద్ధపడ్డారు. కానీ జాయిన్ అయిన తర్వాత 10 రోజులు తిరక్కముండే ఆ పార్టీ నుంచి వైదొలిగారు. వైదొలిగిన తర్వాత చెప్పిన మాటలు ఏంటంటే, నేను ఇప్పుడు క్రికెట్పై ఫోకస్ చేద్దాం అనుకుంటున్నాను. ప్రొఫెషనల్ క్రికెట్లో ఆడాలంటే ఏ విధమైనటువంటి రాజకీయ నేపథ్యం ఉండకూడదు, ఇది రూల్ ఉంది. అందుకనే ఇప్పుడు నేను ఆ పార్టీ నుంచి నిష్క్రమించాలనుకుంటున్నాను. బహుశా రాజకీయాలు చేయడానికి ఇది సరైన తరుణం కాదు అని చెప్పి 2 రోజుల ముందట అలా చెప్పారు. కానీ అనూహ్యంగా నిన్న వేరే ఒక పార్టీ నేతతో సంప్రదింపులు జరిపారు. ఇప్పుడు మీ అందరు కూడా తెలిసే ఉంటుంది, మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు కనుక తూచా తప్పకుండా ఫాలో అవుతుంటే కనుక నేను చెప్పే పేరు మీ నాలుకలపై డ్యాన్స్ ఆడుతూ ఉంటుంది. ఆ పేరే మీ అందరు కూడా తెలిసిందే, అంబటి తిరుపతి రాయుడు. ఈ రాయుడు గురించి ఈరోజైతే మనము మాట్లాడుకోబోతున్నాం మన ఇవాల్టి ఈ స్టోరీ బోర్డులో. అంబటి తిరుపతి రాయుడు ఏ విధంగా అయితే చాలా మృదు స్వభావి, కామ్ అండ్ కంపోజ్డ్ నేచర్తో ఉంటాడు. క్రికెట్లో ఇన్ అండ్ ఆఫ్ ఫీల్డ్ అలానే ఉండేవాడు. కానీ ఎప్పుడైతే 2015 వరల్డ్ కప్ స్క్వాడ్లో అతన్ని ఇంక్లూడ్ చేసుకోలేదో అప్పుడు ఒకే ఒక మాట చెప్పేశాడు. ఏం చెప్పారంటే, చాలా ఘాటుగా విమర్శలు చేసేసి చాలా తొందరపాటు నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇంకా నేను ఎటువంటి ఫార్మాట్లో ఇంటర్నేషనల్లో నేను ఇండియాకి రిప్రజెంట్ చేయనని చెప్పేసి ఆ రోజు ఆ మాట చెప్పేశారు. ఎంఎస్కే ప్రసాద్తో ఏదైతే వివాదం ఉందో అది తారాస్థాయికి చేరి క్షణిక ఆవేశంలో ఆ నిర్ణయం తీసుకొని రిటైర్మెంట్ ప్రకటించేశారు. దాని తర్వాత చెన్నై సూపర్ కింగ్స్తో ఆడడం జరిగింది. గతేడాది T20 IPL T20లో సీజన్లో కప్ కొట్టేసిన తర్వాత అక్కడ కూడా రిటైర్మెంట్ తీసుకున్నారు. ఇప్పుడు ఎలా చేయాలి, సెకండ్ ఇన్నింగ్స్ ఏం చేయాలని భావించిన ఆ తరుణంలో అంబటి తిరుపతి రాయుడు భావించింది YSRCP పార్టీలో జాయిన్ అవుదామని చెప్పి భావించారు. సో ఆయనకి రాజకీయ నేపథ్యం ఏది లేదన్నటువంటి ఈ తరుణంలో ఏం చేశారంటే, అంబటి తిరుపతి రాయుడిని అంటిపెట్టుకొని కొన్ని నియోజకవర్గాలు మొత్తం కూడా తిప్పేసి ఎలా ఉంటుంది రాజకీయం మొత్తం కూడా చూపించే ప్రయత్నం అయితే చేశారు. అలా తలలో నాలుకలా మారి వాళ్ళ కాళ్ళకు బల్పాలు కట్టుకొని YSRCP పార్టీ శ్రేణులతో క్షేత్రస్థాయిలో క్షుణ్ణంగా జరిగే అన్ని కార్యక్రమాన్ని పరిశీలించారు. వాళ్ళతో పాటు కలిసి తిరిగారు కూడా. సో అవగతమైతే చేసుకున్నారు కొన్ని విషయాల్ని. దాని తర్వాత ఏం జరిగిందంటే, ఆయనకి గుంటూరు ఎంపీ టికెట్ ఇద్దామని చెప్పి భావించారు. లేకపోతే సత్తెనపల్లి నుంచి ఏమైనా పోటీ చేయించే ఆలోచన చేద్దామని చెప్పి చూశారు. ఇంకా 2-3 ఆప్షన్స్ అయితే ఆయనకు ఉన్నాయి. సో ఆప్షన్స్ అన్నింటిని కూడా కన్సిడర్ చేసుకుంటే మనం కొన్ని చూసాం. ఆ కొన్ని ఏంటో ఇప్పుడు చూసుకుందాం. ఏంటిదంటే అంబటి తిరుపతి రాయుడు ఎవరైతే ఉన్నారో, అంబటి రాయుడు, మనం అందరూ కూడా ముద్దుగా పిలుచుకునే పేరు అంబటి రాయుడు అని చెప్పి పిలుచుకుంటాం. సో ఆయన ఏం చేశారంటే పార్టీ కండువా కప్పుకున్నారు. స్వయాన వైఎస్ JAGANMOHANREDY గారిని కలిసి సీఎంఓలో పార్టీ జెండువాను కప్పుకొని, పార్టీ కండువాను కప్పుకొని పార్టీలో పనిచేస్తాను, టికెట్ ఇవ్వండి, తప్పకుండా గెలిచి చూపిస్తానని చెప్పన్నారు. అలానే కండువా కప్పారు, పార్టీ టికెట్ కూడా ఆశ చూపించారు. కానీ ఏమైందో ఏమో తెలియదులే కానీ అనూహ్యంగా తప్పుకోవడం జరిగింది. ఎందుకు తప్పుకున్నారు అంటే 1.25 లక్ష రీజన్స్ మెదడులో, మన మెదడులో, సామాన్యుల మెదడులో అయితే 1.25 లక్ష రీజన్స్ ఉన్నాయి. వాటిలో కొన్ని నేను ఇవాళ ఈ వీడియోలో చెప్పదలుచుకుంటున్నాను. ఒకటి ఏంటిదంటే YSRCP పార్టీలో కనుక జాయిన్ అయితే మనము ఇమడలేము, అక్కడ ఆ పార్టీ పెద్దలు చెప్పే వాటన్నిటి కూడా తలవంచక తప్పదు. సో అలా తలవంచాలంటే మనకి కుదరదని చెప్పి ఒక వాదన పెట్టారు. ఇంకా రెండోది ఏంటిదంటే ఇప్పుడు ప్రస్తుత తరుణంలో ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువగా ఉంది. అటువంటి నేపథ్యంలో నేను గనక అదే పార్టీకి సంబంధించి టికెట్ తీసుకొని బరిలోకి దిగితే సెల్ఫ్ సూసైడల్ లాంటి నిర్ణయం తీసుకున్నట్టే అని ఆయన అయితే భావించారు. ఇంకా మూడో నిర్ణయం ఏంటిదంటే నేను కంటెస్ట్ చేసినా కూడా గెలుస్తానా లేదా అనే ఒక సందిగ్ధం అయితే ఉంది. సో ఒకవైపు ప్రభుత్వ వ్యతిరేకత ఉంది, ఈయనకి ఎటువంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేదు, ఇప్పుడిప్పుడే వస్తున్నారు, ఇవన్నీ కూడా కన్సిడర్ చేసుకుంటే నేను అసలు గెలుస్తానా అని చెప్పి సందిగ్ధంలో పెట్టారు. ఇప్పుడైతే రాజకీయాల నుంచి పక్కకు పోదామని చెప్పి ఆలోచించారు. తదానుగుణంగానే పక్కకు వెళ్తున్నట్టు నిర్ణయాన్ని తెలియజేశారు. కానీ ఏమైందో ఏమో తెలియదు కానీ అనూహ్యంగా నిన్న మధ్యాహ్నం పూట మంగళగిరిలో ఏదైతే పార్టీ కార్యాలయం ఉందో, జనసేన కార్యాలయంలో పవన్ కళ్యాణ్తో 2 గంటల పాటు చర్చా వేదికలు జరిగారంట. దాంట్లో అరగంట పాటు ఇద్దరు సుదీర్ఘమైన చర్చలు అయితే చేసుకున్నారంట. ఈ చర్చల నేపథ్యంలో ప్రధానంగా బయటికి పొక్కింది ఏంటిదంటే జనసేన వైపు పోటీ చేయడానికి అంబటి రాయుడు ఆశావాహం వ్యక్తం చేస్తున్నారంట. ఇవన్నీ కూడా నాణ్యానికి ఒకవైపు, ఇంకా నాణ్యానికి రెండో వైపు కొంతమంది నాయకులు చెప్తుంది ఏంటిదంటే పవన్ కళ్యాణే పిలిపించి కలిసి పనిచేద్దామని చెప్పి మాట్లాడారంట అని చెప్పి కొంతమంది అంటున్నారు. ఇంకా కొంతమంది ఏం చెప్తూ అంటున్నారంటే అంబటి రాయుడు ఎప్పుడైతే క్రికెట్కి దూరం అయ్యారో అప్పటి నుంచి TDP కి సంబంధించి ఒక వ్యక్తి ఆయనకు తలలో నానుగులా ప్రవేశించి ఎక్కడ కనబడితే అక్కడ ఫోర్స్ చేసినట్టుగా మీరు రావాల్సిందే, తప్పకుండా పనిచేయండి బాగుంటుందని చెప్పి ఆయన్ని మేధో మదనంలోకి అయితే నెట్టేశారు. సో ఈ నేపథ్యంలో ఆయన ఆ పార్టీ కాకుండా వైఎస్ఆర్ CONGRESS పార్టీలో పోవడం జరిగింది. ఇప్పుడు వైఎస్ఆర్ CONGRESS పార్టీ నుంచి బయటకు వచ్చి ఇప్పుడు జనసేనలోకి పోవడం జరిగింది. ఇప్పుడు జనసేన అయితే ఏమైంది, TDP అయితే ఏమైందండి, రెండు ఒకటే కదా పొత్తులో భాగంగా. సో అటు కంటెస్ట్ చేద్దామని చెప్పి భావిస్తున్నారంట. దానికి సంబంధించి గ్రౌండ్ వర్క్ను మొత్తం కూడా పరిశీలించారంట. అలానే కొన్ని షరతులు కూడా పెట్టారంట జనసేన పార్టీ చీఫ్ ముందు. సో వాటన్నిటిని కూడా వాళ్ళు తలొగ్గి ఓకే అంటే వాళ్ళు ఈయన నిర్దేశించిన ప్రాంతాలు కొన్ని సీట్ సెగ్మెంట్స్ అయితే చెప్పారంట. ఆ సెగ్మెంట్లో కంటెస్ట్ చేయడానికి ఆయన సుముఖత వ్యక్తం చేశారంట. సో అవన్నీ కూడా కన్సిడర్ చేసుకుని చెప్పారంట.
సీటు నువ్వు చెప్పిన షరతులతో అయితే ఇవ్వడం నా ఒక్కడి చేతుల్లో లేదు, మేము పొత్తులో ఉన్నాం కాబట్టి ఇద్దరు సమయోచితంగా ఆలోచనలు చేసిన తర్వాత ఏదైనా ఒక కొలిక్కి వచ్చి నిర్ణయం ప్రకటిస్తామని చెప్పి అన్నారంట. సో ఈ నేపథ్యంలో నిన్న సానుకూలంగా చర్చలు జరిగాయని చెప్పి అంటున్నారు. ఏదైతే ఏముంది, ఇప్పుడు ఆ పార్టీ కాదని చెప్పి బయటకు వచ్చారు. బయటకు వచ్చి అలానే ఉంటారా అని చెప్పి అంటే అలా ఉండకుండా జనసేనకు పోవడంతో ఇప్పుడు వైసీపీలో కుంపట్లు అయితే రేగాయి. మొన్నటిదాకా ఏం చేశారు TDP వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క అనుబంధ పత్రికల్లో రాయుడు ఖేల్ ఖతం, అసలు బరిలో దిగకుండానే డకౌట్గా వెనుదిరిగారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు రా కదలి రా సభలో పెద్ద ఎత్తున ఎద్దేవా చేశారు. దాని తర్వాత అలా ఏం కాదు, నేను సమ్ పర్సనల్ రీజన్స్లో బయటకు వెళ్తున్నానని చెప్పి ఆయన ఎక్స్ ఖాతాలో ఒక పోస్ట్ని అయితే పెట్టారు. ఇప్పుడు మళ్ళీ జనసేనకి పోవడంతో వాళ్ళు చెప్పిందే నిజమా అని చెప్పి భావిస్తున్నారు. సో అక్కడ ఆయనకు తగ్గట్టుగా గౌరవం దక్కలేదని చెప్పి అందుకనే వాకౌట్ అయినట్టుగా వాళ్ళ పత్రికలు రాశారు. ఇప్పుడు అదే నిజమైనట్టుగా కొంతమంది అయితే వల్లబోస్తున్నారు. ఏదైతే ఏమైందండి, ఇప్పుడైతే అంబటి తిరుపతి రాయుడు ఎవరైతే ఉన్నారో నిర్దేశించుకున్నారు జనసేన పార్టీలో పోదామని చెప్పి మంత్రాలు అయితే జరిగాయి. ఇంకా ఎటువంటి అఫీషియల్ న్యూస్ అయితే రాలేదు, కానీ అన్అఫీషియల్గా అన్నీ కూడా తెలుస్తుంది. ఏంటంటే జనసేన పార్టీ నుంచి పోటీ చేయబోతున్నారని చెప్పి అన్అఫీషియల్గా అయితే కన్ఫర్మ్ అయింది. ఇప్పుడు అంబటి తిరుపతి రాయుడు అసలు ఈ నిర్ణయం తీసుకున్నారు. నిర్ణయం తీసుకున్న వెనకాల సామాన్యులు ఏం ఆలోచిస్తున్నారో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సామాన్యులు మొన్నటిదాకా ఏం చేస్తున్నారంటే ఒక సానుకూల దృక్పథం ఉంది, ఒక ఫ్రెష్ ఫేసు, ఫ్రెష్ పర్సన్ పాలిటిక్స్లోకి, ఎటువంటి మచ్చ లేదు, సో ఇతన్ని గెలిపిస్తే ఎలా ఉంటుందని చెప్పి కొంతమంది భావించారు మొన్నటిదాకా. కానీ ఈయనే తన స్వచేతులతో తన చేతులతో తన కళనే పొడుచుకున్నట్టు చేసుకున్నారు. ఏంటిదంటే ఒక పార్టీలో జాయిన్ అయ్యి దాని తర్వాత దాంట్లో నుంచి బయటికి వచ్చి అదే పార్టీకి మద్దతుగా ఉంటానని చెప్పి తెలియజేసి మరొక పార్టీతో మంత్రాలు జరిపారు. ఇలా ఈయనకు అసలు ఒక క్లారిటీ అయితే లేదని చెప్పి సామాన్యులు అయితే భావిస్తున్నారు. ముందుగా క్రికెట్లో క్షణికావేశంతో రిటైర్మెంట్ ఇచ్చేశారు. దాని తర్వాత ఇప్పుడు రాజకీయాల్లో వచ్చి దుందుడుకు వైఖరితో క్షణికావేశంలో నిర్ణయాలు అయితే తీసుకున్నారు. నిర్ణయాలు తీసుకుని ఇప్పుడు నిలకడలేమి అనే ఒక ట్యాగ్ని అయితే అంటగట్టుకున్నారు అంబటి తిరుపతి రాయుడు. సో ఈయన నమ్మి ఓటేస్తే కనుక ఈయన అసలు ఒక స్థిరత్వం లేని నాయకుల్లాగా వ్యవహరిస్తున్నారు తొలినాళ్ళలోనే, ఇంకా గెలిపిస్తే ఎలా ఉంటాడో అని చెప్పి సామాన్యులు అయితే ఆలోచిస్తున్నారు. ఏదైతే ఏముందండి, ఈ మొత్తం కూడా పరిశీలిస్తే ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా మౌత్ టాక్ అయితే కొద్దిగా జనసేన TDP అని చెప్పి వినిపిస్తుంది. అది ఎలా వినిపిస్తుందో తెలీదు. బహుశా తోక పత్రికల్లో అదే విధంగా రాయడం వల్ల, లేకపోతే ప్రజల్లో ప్రభుత్వంపై వ్యతిరేకత పట్ల వ్యతిరేకత ఉన్నదన్నది మాత్రం వాస్తవమే, కానీ ఆ వ్యతిరేకత వీళ్ళిద్దరు కూడా ఎన్కాష్ చేసుకుంటారా అనేది ఇంకా ప్రశ్నార్థకమే. సో రానున్న రోజుల్లో ఏమైనా జరగచ్చు, ఏదైనా జరగచ్చు, ఎప్పుడైనా ఫలితాలు మారొచ్చు. సో యాజ్ ఆఫ్ now అయితే మనం ఏమీ కూడా చెప్పలేము.
Let them wait to reveal the names అండి. సో చూశారు కదండి ఇప్పటి వరకు. ఇంకోటి నేను మర్చిపోయాను తీసుకురావడం, అదేంటిదంటే YSRCP వాళ్ళు ఆఫర్ చేసింది ఏంటంటే ఒక లోక్సభ సీటు, లోక్సభ సీటుతో పాటు if in case Lok Sabha seat లేకపోతే ఏదైనా ఒక అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి ఇన్ని బరిలో దింపి విజయం సాధిస్తే కనుక పార్టీ అధికారంలోకి వస్తే క్రీడా శాఖ మంత్రిగా చేద్దామని చెప్పి హామీ ఇచ్చారు. ఇప్పుడు అవే షరతులు ఇక్కడ కూడా పెట్టారా, ఇవే షరతులు ఇక్కడ కూడా రికమెండ్ చేశారా వాళ్ళకి, JANASENA వాళ్ళకి? వీటన్నిటి కూడా ఈ రెండు పార్టీలు, ఉభయ పార్టీలు సమర్థిస్తాయా, ఒక్క తాటిపైకి వచ్చి ఈయనకి సీట్ కన్ఫర్మ్ చేస్తా అనేది రానున్న రోజుల్లో తేలిపోనుంది. సో చూశారు కదండి ఇవాల్టి స్టోరీ బోర్డ్. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ల కోసం, అనాలిసిస్ కోసం మా ఛానల్ అయినటువంటి మరో కురుక్షేత్రం ఛానల్ మీరందరూ కూడా లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకుని. That's it from today's story board. Me hashtag signing off from.